మీకు తెలిసి ఉండొచ్చు, రైట్ సోదరులు వాళ్ళు విమానాలు కనిపెట్టిన తర్వాత అమెరికా దేశ అధ్యక్షుడు వాళ్ళను సన్మానించాలని ఒక సన్మాన సభ ఏర్పాటు చేసి ఇన్విటేషన్ పంపించారు. వాళ్ళు రిప్లై ఇచ్చారు, సార్ మీరు సన్మాన సభ ఏర్పాటు చేసిన దినం ఆదివారం, ఆదివారపు ఆరాధన వదిలిపెట్టి మేము ఎక్కడికి రాము సార్. మా తండ్రి ఓ దైవజనుడు, దైవజనుని కడుపున పుట్టిన మేము పునరుద్ధానపు దినాన్ని ప్రతిష్ఠిత దినంగా ఎంచుతాం. ఈ రోజు కాకుండా ఇంకొక రోజు ఏర్పాటు చేయండి సార్ అని అంటే ఆ శ్వేత సౌధ నుంచి లెటర్ వచ్చిందట, మిమ్మల్ని ఇన్వైట్ చేస్తుంది, మీకు సన్మాన సభ ఏర్పాటు చేసింది ఎవరు అనుకున్నారు? అమెరికా దేశ అధ్యక్షుడు. వచ్చేయండి, అమెరికా దేశ అధ్యక్షుడు రమ్మంటున్నాడు అని అంటే వీళ్ళు లెటర్ పంపించారట. పరలోక అధ్యక్షుడు వద్దంటున్నాడు, మేమేం చేసేదేమన్నారంట. అట్లా ఉండాలి పునరుత్థానపు ఆరాధన విషయంలో నీ గట్స్.